జోహార్
జోహార్ చిట్యాల ఐలమ్మ గారికి అమర్ హై చిట్యాల ఐలమ్మ.
జోహార్ జోహార్. అమర్ హై, అమర్ హై. కావాలి.
దున్నేవాడికే భూమి వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు.
ఇవ్వాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఐలమ్మ వారసత్వాన్ని
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
ఐలమ్మ వారసత్వాన్ని
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జోహార్ ఐలమ్మ గారికి.
జోహార్ జోహార్.
సాధిస్తాం ఐలమ్మ ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
సాధిస్తాం ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
జోహార్ ఐలమ్మ గారికి.
జోహార్ జోహార్.
జోహార్ ఐలమ్మ గారికి.
జోహార్ జోహార్.
ప్రజా పోరాటాలు.
వర్ధిల్లాలి.
సిపిఎం వర్ధిల్లాలి ఎర్ర జెండా. దుంకింది కూడా వీడియో తీసిర్రా?
వారికి జోహార్ ఐలమ్మ వారికి.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.
సిపిఎం సిపిఎం.
దండ పైసలు ఉన్నాయా?
జోహార్ చిట్యాల ఐలమ్మ గారికి.
జోహార్ జోహార్.
జోహార్ చిట్యాల ఐలమ్మ గారికి. చిట్యాల ఐలమ్మ గారి ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
చిట్యాల ఐలమ్మ గారి ఆశయాలను
సాధిద్దాం, సాధిద్దాం.
చిట్యాల ఐలమ్మ అమర్ హై చిట్యాల ఐలమ్మ.
అమర్ హై, అమర్ హై.
ఐలమ్మ గారి వర్ధంతి సందర్భంగా సిపిఎం పార్టీ వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ప్రధానంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని ఏదైతే ఈ తెలంగాణ ప్రాంతంలో నిర్వహించటం జరిగిందో, విస్నూర్ రామచంద్ర లాంటి దొరలు నిజాం నవాబుకు వత్తాసు పలుకుతూ బడుగు బలహీన వర్గాల మీద, పేదల మీద దాడులు, దౌర్జన్యాలు నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో, వాళ్ళ ఆస్తుల్ని గుంజుకుంటున్నటువంటి సందర్భంలో దున్నేవాడికే భూమి దక్కాలని, అట్లాగే పేదలకి ఈరోజు పంట పండించినటువంటి వారికే పంట దక్కాలనేటువంటి ఆలోచనతోటి చిట్యాల ఐలమ్మ గారు ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి పేదలని కూడగట్టి పోరాటం చేసి దున్నేవాడికే భూమి కోసం పోరాటం చేసి త్యాగం చేయటం జరిగింది. వారి ఆశయం మేరకే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో 4000 మంది పేదలు, కష్టజీవులు ప్రాణాలు కోల్పోయిన 10 లక్షల ఎకరాల భూముల్ని 4000 గ్రామాల్లో పంపిణీ చేయటం జరిగింది. వారి ఆదర్శం నేటికి దున్నేవాడికే భూమి దక్కాలనేటువంటి ఆలోచనతోటి పోరాటాలు సాగుతూ ఉన్నాయి. సిపిఎం పార్టీ చిట్యాల ఐలమ్మ గారి బాటలో ప్రయాణం చేస్తుందని, వారి ఆశయ సిద్ధి కోసం పేదల పక్షాన పోరాడుతుందని తెలియజేస్తా ఉన్నాం.